మెయిన్ ఏంటంటే ఇంకా ఆయన చెప్పాల్సిందని తెలిసి చెప్పినారు. రామిరెడ్డికి ఏదో కొంత గౌరవ ఈ ఊర్లో ఆయన స్థాయిలో ఆయన పార్టీలో ఊరికైతే మాట్లాడుతుంది. ఇప్పుడు ఆయన మొదటి నుంచి రాజకీయంగా ఒక స్థాయిలో మన మండలంలో అన్ని రకాలుగా చేసినోడు, పైగా ఒక మంచి పేరుతో ఆయన ఎవరికి చెడ్డ పేరు లేదు, ఎవరికి అపకారం కూడా చేసినోడు కాదు.
నాయకులకి, నా ప్రియమైన పాత్రి మిత్రులకి అందరికీ నా పాదాభ నమస్కారములు. ఎందుకంటే ఆల్రెడీ మా నాన్నకి
తర్వాత 98లో నేను కావలి మార్కెటింగ్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు నామినేట్ చేశారు. తర్వాత 2002లో జిల్లా ప్రణాళిక బోర్డు మెంబర్గా నామినేట్ చేశారు. సుదీర్ఘ రాజకీయాల్లో నేను కలిగిరి మండలంలో నేను మండల ప్రెసిడెంట్ అయినప్పుడు 21 పంచాయతీ ఉండింది. ఇప్పుడు 23 అయినాయి. 21 పంచాయతీలు అన్ని మారుమూల గ్రామాలు కూడా నా శక్తి కొలది నేను గవర్నమెంట్కి అగనిస్ట్గా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే నేను ప్రతి గ్రామానికి, మీకు వచ్చిన పిల్లకాయలు వచ్చారు, పెద్దవాళ్ళందరికీ తెలుసు, చిన్నదో పెద్దదో కనీసం రోడ్డు కానీ స్కూల్ బిల్డింగ్ కానీ బోరు కానీ ఏదో ఒక పని చిన్నదో పెద్దదో ప్రతి ఊరికి ప్రతి పని చేసి పెట్టినా నేను. అట్లాగా ప్రతి ఊరిలో గుర్తింపు ఉంది నాకు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఎక్కడ పోయినా గుర్తింపు ఉంది. నేను ఈ ఊరికి కూడా నా రాజకీయ జీవితంలో ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను ఊరి వాత ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా చెప్పండి, 1% ఒక్క రూపాయి ఛార్జీ పెట్టుకుని ఎరగను. నేను నా జీబులో ఎక్కించుకోపోయి నేను పనిచేసి కలెక్టర్ కార్డు కానీ ఎస్పీ కార్డు కానీ పోయి నా పనిచేసి పెట్టి నేను ప్రజలు సేవ చేసిన మనిషిని నేను. ఇప్పుడు దాకా అదే జీవితం గడుపుతూ వచ్చినాం. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మేము మాకు రాజకీయంగా రానువాళ్ళ కుటుంబం ఫస్ట్ నుంచి మా నాన్న మొన్న అటీవల కృష్ణారెడ్డితో మనం తెలుగులో తిన్నాం. తర్వాత వైసీపీకి మారినాం. మళ్ళీ ఆయన టికెట్ రాలేదని కోపంతో మేము అటు మారాల్సి వచ్చి మారినాం. తర్వాత మళ్ళీ ఆయన మమ్మల్ని దూరంగా పెట్టాడు ఎమ్మెల్యే గారు. అప్పటి నుంచి మళ్ళీ మేము సభ్యులుగా ఉంటే ఇటీవల మళ్ళీ రామారావు గారు వచ్చి 4 సార్లు ఆయన మాకు 87లో నేను మండల ప్రెసిడెంట్ అయినప్పుడు రామారావు గారు నాకు బాగా సాయం చేశారు. వాళ్ళ ఊర్లో దగ్గర మాకు బాగా ఓట్లు వేయించాడు. నాకు రాజకీయంగా కూడా అప్పుడేదో ఆర్థికంగా కూడా నాకు సాయం చేశాడు ఆయన. కాబట్టి అప్పుడు ఆయన కోరిక మేరకు రామిరెడ్డి నువ్వు చేరాలి పార్టీలు అన్నాడు. సరే, అంతలేకే ఆయన చెప్తూ వచ్చే లోపల ఈ లోపల రామనాయుడు గారు మా రాజకీయ గురు, ఆయన పార్టీలో చేరటం, ఆయన కూడా నువ్వు పార్టీలో చేరు రామారావు చెప్పినట్టు ఆయన చెప్పటం, మేము పార్టీలో చేరటం జరిగింది. పార్టీలో చేరినా మేమే అవతవకలు చేయాల. ఇప్పుడు సరే ఆయన టికెట్ వస్తున్నాం, ఆయన టికెట్ రాలా, ఆయన టికెట్ వచ్చింది, సురేష్ గారు ఓట్లేయండి అని ఎక్కడ కూడా చెప్పలా ఎవరికి కూడా. అందరినీ పిలిచి నెల్లూరు పిలిచి మీటింగ్ పెట్టి మీరు అందరూ కూడా పార్టీకి చేయండి, కష్టపడి పార్టీని గెలిపించండి అని మాట చెప్పాడు. కానీ ఏ పొరపాటు మాట నేను చెప్పలా ఆయన కూడా. కానీ మాకు ఈరోజు ఇంత సుదీర్ఘ రాజకీయంగా నేను ఉంటే నాకు తెలియకుండా కలిగిరిలో నేను పార్టీలు చేరా. పార్టీలో ప్రముఖంగా నాకు అన్ని ఊర్లలో సంబంధాలు ఉన్నాయి. నాకు తెలియకుండా నాయకులు కలిగిరి మండలంలో తిరగటం, కనీసం నా సొంత ఊరు కూడా, నా సొంత ఊరికి వచ్చి నా సొంత ఊర్లో తిరిగి నా సొంత ఊర్లో డబ్బులు ఇచ్చిపోతే నేను రాజకీయంగా ఏం చేయాలా? అందుకని నా శ్రేయోభిలాషులుగా మిమ్మల్ని అందరినీ నన్ను ఏం చేయమంటారు? రాజకీయంలో కొనసాగమంటారా? మాకు అందులో 74 సంవత్సరాలు, రేపు ఆగస్టు 75 సంవత్సరం వస్తుంది. నాకు ఆఖరా కోరిక ఏంటంటే గవర్నమెంట్ వస్తుంది, ఎమ్మెల్యేని గెలిపించుకుంటే నాకు ఈ ట్రిప్పు గవర్నమెంట్ పెట్టుకున్న ఎమ్మెల్యే ద్వారా మండలంలో ప్రతి ఊరికి మళ్ళీ ఒక శాశ్వతమైన పని చేయాలా, శాశ్వతంగా గుర్తించిన పని చేయాలనే ఆలోచన నాకు బాగా మనసులో ఉంది. అది చేయాలనుకున్నా, అది చేయలేకపోయాను. ఎందుకంటే ఈ రోజు నాకు గుర్తింపు లేకుండా నా ఊర్లో కూడా నాకు గుర్తింపు లేకపోతే ఇంక మీకు సేవ చేసేది. అందుకని మీరు ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయాన్ని కట్టుబడతారు. రాజకీయం మూర్చుకుంటూ ఉండమంటే ఉంటా, లేదు రాజకీయం కొనసాగుతుంటే ఎంత చేద్దాం చెప్పండి. ఈ రకంగా అవమానపడి నన్ను రాజకీయంలో కొనసాగమంటారా, లేదా గౌరవం కాడు పోయి మనం రాజకీయం చేయమంటారా చెప్పండి. నన్ను రాజకీయం కొనసాగించిన ప్రజాసేవ చేయమంటారా, లేదా ఇంట్లో కూకోమంటారా? మీరు ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయం చేద్దామని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా పిలిచి నేను ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ అవమానం మీకు తగునా? నన్ను ఈ పని చేయటం తగునా? ఇంత రాజకీయ చరిత్ర కలిగిన 40 సంవత్సరాలు రాజకీయం చేసిన నన్ను పక్కన పెట్టి నా సొంత తిరిగిపోతారు మీరు. ఇదేనా న్యాయం?